సంస్థానాలను మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేను తారీఖున కలపడానికి ప్రయత్నం జరిగింది. అందులో భాగంగా జూనాగఢ్, తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానం మాత్రం కలవలేదు. హైదరాబాద్ ప్రత్యేక రాజ్యము, దాన్ని ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాను పరిపాలిస్తుండు. ఆ మీర్ ఉస్మాన్ అలీ ఖాను దుర్మార్గ దుశ్చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు మరి తెలంగాణ ప్రాంతంలో సాయుధ పోరాటాన్ని నిర్మించినటువంటి మరి చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యము, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మరి అనేక మంది మన ఇక్కడ నెమ్మికల్లు చక్రయ్య గుట్ట దగ్గర కూడా అనేక మంది పాత సూర్యాపేట, చుట్టుముట్టు సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, మరి దాని ఆవల గోలుకొండ, దాని పక్కన మరి ఓ నైజాము నవాబు ఈ యొక్క ఫాసిజం మా యొక్క తెలంగాణ ప్రజలను చర్చించబడుతుంది. మాకు ఎలాంటి స్వేచ్ఛ లేదు, ఎలాంటి హక్కులు లేవు. మరి ఈ భారతదేశంలో ఈ యొక్క నైజాం నవాబు సంస్థానము విలీనం కాదు, అది ఖచ్చితంగా ముమ్మాటికి విద్రోహమే అని చెప్పి మేము బలంగా చెప్తున్నాము. ఆ నైజాం నవాబుకు ఎలాంటి పనిష్మెంట్ జరగలేదు. ఆయన ఆస్తులు కానీ, ఆయన సర్ఫేస్ కాదు భూములు కానీ భూస్వాముల చేతుల్లోనే ఉన్నాయి. కమ్యూనిస్టులు ఈ బా ఈ యొక్క తెలంగాణ ప్రాంత విముక్తి కోసము పోరాటం చేసి పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టిర్రు. పది లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టిరు. దానికి కమ్యూనిస్టులే నాయకత్వం వహించారు. మొట్టమొదటి నుంచి ఈ యొక్క నైజాం నిరంకుశ విధానాలకు పోరాడిన పార్టీ ఏ పార్టీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ తమ ప్రాణాలను అర్పించి ఈ తెలంగాణ పదిహేడో తారీఖు వాళ్ళు సెప్టెంబర్ను విమోచనమని మేము విలీనం చేసినామని చెప్పుకుంటున్న ఈ యొక్క భూస్వామ్య ఫ్యూడలిస్ట్ పార్టీలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే, ఆ మార్క్సిస్ట్ పార్టీ మాత్రమే, ఆ మావోయిస్ట్ పార్టీ మాత్రమే ఈ ఈరోజు సెప్టెంబర్ పదిహేడు ముమ్మాటికి విద్రోహ దినమే. ఇది విలీనం కాదు, ఇది విమోచనం కాదు. పేద ప్రజలకు విలీనం జరగలేదు, పేద ప్రజలకు స్వేచ్ఛ లభించలేదు, విద్రోహణం చేస్తుంది పేద ప్రజల మీద. ఈరోజు మనం చూస్తున్న కేంద్ర ప్రభుత్వ పాలకులు, రాష్ట్ర ప్రభుత్వ పాలకులు ఏ విధంగా ప్రజల మీద నిర్బంధాలు, నిరంకుశాలు కొనసాగిస్తున్నారో మనం చూస్తున్నాం. ఇలాంటి విధానాలకు ఇకనైనా స్వస్తి చెప్పి ప్రజల హక్కులను కాపాడాలని వాళ్ళు రాసుకున్న భారత రాజ్యాంగం ప్రకారమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నమస్తే పెట్టి ఆ రాజ్యాంగంలో భారత ప్రజలకు ఇచ్చిన వ్యక్తిగత స్వాతంత్ర హక్కులతో పాటు రాజకీయ స్వేచ్ఛలను ప్రసాదించి ఇప్పటికైనా ఇదే ఫ్రాన్స్లో దేశంలో జరిగితే ఫ్రెంచ్ విప్లవం అయింది. ఈ తెలంగాణ ప్రాంతంలో కేవలం ఉర్దూ, తెలుగు మాత్రమే కాబట్టి ఇది ప్రపంచ భాష కాదు, ఇది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాదు కాబట్టి ఇది చరిత్రలకు ఎక్కలేదు. కానీ ఇదే ఇంగ్లీష్ భాషలో రాసి ఉంటే ఈ తెలంగాణ సాయుధ పోరాట విప్లవం గురించి ఇది ఇంటర్నేషనల్ గా ఫేమ్ అయ్యేది. అదే మరి పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఫ్రాన్స్ దేశంలో జరిగిన విప్లవం ఎందుకు ఫేమ్ అయిందంటే అది ఇంగ్లీష్ భాషలో రాయబడ్డది, మనది తెలుగు భాషలో రాయబడ్డది కాబట్టి దీనికి ఇంటర్నేషనల్ గుర్తింపు లేదని చెప్తున్నా. మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి మరి మళ్ళా తర్వాత ప్రింట్ మీడియా ద్వారా ఈ ప్రపంచానికి మీరు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.